భానుప్రకాష్ అని నేను శాసనసభ సభ్యునిగా ఎన్నికైనందున శాసనసభ శాసనం ద్వారా నితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం విధేత చూపుతాన్ని భారతదేశ సార్వభౌకాన్ని సమర్గతను కాపాడుతా అని నేను స్వీకరించబోయే కర్తవ్యాన్ని శ్రద్ధాశక్తులతో నిర్వహిస్తా అని సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను ఆంధ్రప్రదేశ్ శాసనసభ సభ్యుడైన భానుప్రకాష్ అని నేను సభ నియమాలను కట్టుబడి ఉంటానని వాటిని అనుశిస్తా అని సభా మర్యాదను పాటిస్తా అని సాంప్రదాయాలను గౌరవిస్తా అని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను శ్రీ బ్రహ్మానందరెడ్డి జూలకంటి జూలకంటి బ్రహ్మానందరెడ్డి అనే నేను శాసనసభ సభ్యునిగా ఎన్నికైనందున శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం విధేయత చూపుతానని భారతదేశ సార్వభౌమాధికారాన్ని సమగ్రలను కాపాడుతానని నేను స్వీకరించబోయే కర్తవ్యాన్ని శ్రద్ధాసక్తులతో నిర్వహిస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను ఆంధ్రప్రదేశ్ శాసనసభ సభ్యుడినైన జూలకంటి బ్రహ్మానందరెడ్డి అనే నేను సభా నియమాలని కట్టుబడి ఉంటానని వాటిని అనుసరిస్తానని సభా మర్యాదలను పాటిస్తానని సాంప్రదాయాలని గౌరవిస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను శ్రీ బుద్ధప్రసాద్ మండలి మండలి బుద్ధప్రసాద్ అని నేను శాసనసభ సభ్యునిగా ఎన్నికైనందున శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం విధేయత చూపుతానని భారతదేశ సార్వభౌమాధికారాన్ని సమగ్రతను కాపాడుతానని నేను సేకరించబోయే కర్తవ్యాన్ని శ్రద్ధాశక్తులతో నిర్వహిస్తానని సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను ఆంధ్రప్రదేశ్ శాసనసభ సభ్యుడినైనా మండల బుద్ధప్రసాదనే నేను సభా నియమాలు కట్టుబడి ఉంటానని వాటిని అనుసరిస్తానని సభా మర్యాదలను పాటిస్తానని సాంప్రదాయాలను గౌరవిస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను శ్రీ చంద్రమోహన్ రెడ్డి సోమిరెడ్డి